Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందు రావడం జరిగింది. అదేమిటంటే పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా ప్రభుత్వం అయితే కొన్ని మార్పులు చేయడం అయితే జరిగింది. అంటే గత ప్రభుత్వానికి మించి అయితే ఈ మార్పులు అనేవి తీసుకురావడం అయితే జరిగింది. గత ప్రభుత్వంలో రూరల్ ఏరియాల్లో అయితే సెంటున్నర, అర్బన్ ఏరియాల్లో వచ్చి సెంటు స్థలాలను అయితే పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా గత ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వం అయితే దాన్ని డబల్ చేసింది. అంటే రూరల్ ప్రాంతాల్లో వచ్చేసి 3 సెంట్లు, అర్బన్ ప్రాంతాల్లో వచ్చేసి 2 సెంట్లు ఇళ్ల స్థలాలను అయితే ఇవ్వబోతుంది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని కీలకమైన మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. అర్హతలను కూడా మార్చడం అయితే జరిగింది. అవన్నీ కూడా క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే చాలా మందికి ఉన్న డౌట్ ఏమిటంటే, గత ప్రభుత్వంలో లేఅవుట్లు తీసుకున్నాము, ఆ లేఅవుట్లు అనేవి వీళ్ళ పేరు మీద ఆన్లైన్ అవ్వడం అయితే జరిగింది. అయితే దాంట్లో వీళ్ళు ఇల్లు కానీ ఏ ఇతర కార్యాలు కూడా చేయలేదు. అయితే ఇల్లు కట్టుకోవడం కానీ స్టార్ట్ చేయడం కానీ ఎలాంటి పనులు అయితే చేయలేదు. ఇచ్చారు, ఊరక పట్టా మాత్రం తీసుకున్నారు, వీళ్ళ దగ్గర ఉంచుకున్నారు, కానీ దాంట్లో ఎలాంటి పనులు అయితే చేయలేదు. వీరందరికీ కూడా మళ్ళీ ఇళ్ల స్థలాలని ఇస్తారా, దానికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలని చాలా మంది అడగడం అయితే జరిగింది. వారందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై చేస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా ప్రభుత్వం అయితే గత ప్రభుత్వానికి మించి అయితే స్థలాలు అనేవి కేటాయించాలని చెప్పి నిన్న జరిగిన క్యాబినెట్లు అయితే నిర్ణయించడం అయితే జరిగింది. రూరల్ ఏరియాలో వచ్చేసి 3 సెంట్లు, అర్బన్ ఏరియాలో వచ్చి 2 సెంట్లు స్థలాలను అయితే పేదలందరికీ అందియాలని తెలియజేయడం అయితే జరిగింది. అలాగే అయితే గత ప్రభుత్వంలో ఎవరైతే గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు తీసుకొని ఆ లేఅవుట్లో ఎవరు ఇల్లు కూడా స్టార్ట్ చేయకుండా ఆ లేఅవుట్లు అలాగే వదిలేశారో వారందరి లేఅవుట్లను కూడా ప్రభుత్వం క్యాన్సిల్ చేయబోతుంది. అవన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ వారందరికీ కూడా స్థలాలు అనేవి కేటాయించబోతున్నారు. అయితే వీరందరికీ సంబంధించి కొన్ని అర్హతలు ఉంచడమే జరిగింది. ఈ స్థలాలు మీరు పొందుకోవాలంటే కొన్ని అర్హతలు అనేవి పెట్టడమే జరిగింది. ఆ అర్హతలు అనేవి ఇప్పుడు ఒకసారి చూద్దాము. గతంలో ఎప్పుడు కూడా వారి పేరు మీద, వారి కుటుంబం పేరు మీద కానీ హోమ్ లోన్ అనేది తీసుకొని ఉండకూడదు. అలాగే BPL family అయి ఉండాలి. ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. మెట్ట ప్రాంతాల్లో 5 ఎకరాలకు మించి పొలం ఉండకూడదు. అలాగే మాగాని 2 ఎకరాల 2.5 ఎకరాలకి మించి ఉండకూడదు. మెట్ట ప్రాంతాల్లో 5 ఎకరాలకు మించి ఉండకూడదు. మాగాని 2.5 ఎకరాలకు మించి ఉండకూడదు. మన మంత్రి పార్థసారథి గారు ఒకసారి క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం. ఇది
ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రెస్టీజియస్ గా తీసుకున్న ప్రోగ్రాం పేదలందరికీ ఇల్లు. ఈ ప్రోగ్రాం కింద 3 సెంట్లు రూరల్లో, 2 సెంట్లు అర్బన్ లో ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాం. పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇళ్ల పట్టాల పంపిణీకి మార్గదర్శకాలను జారీ చేయడానికి చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. దీంట్లో ఏంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకటి మంత్రి మండలి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఏ గవర్నమెంట్ ద్వారా కూడా హౌసింగ్ స్కీమ్ లో లోన్ పొంది ఉండకూడదు. అప్లికెంట్స్ అందరూ కూడా BPL ఫ్యామిలీగా ఉండాలి. అంతేకాకుండా వాళ్ళు కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాల్సిన అవసరం ఉంది. మెట్ట ప్రాంతం 5 ఎకరాలకు మించి ఉండకూడదు, మాగాణి ప్రాంతం 2.5 ఎకరాలకు మించి ఉండకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కొన్ని వేల మంది, లక్షల మంది వారిచ్చిన లేకపోతే వారు సెలెక్ట్ చేసిన లేఅవుట్లు నివాసయోగ్యం కాదని, లేకపోతే కొన్ని చోట్ల లో లయింగ్ ఏరియా ఆల్మోస్ట్ చెరువుల్లో ఇచ్చారని, లేకపోతే బరియల్ గ్రౌండ్స్ పక్కన ఉన్నాయని చెప్పేసి చాలా మంది అసలు ఒక్క ఇల్లు కూడా కట్టుకున్న దాఖలాలు లేవు వేల లేఅవుట్స్ లో. వాళ్ళందరికీ కూడా ఇంత ముందు ఇచ్చిన ఎలకేషన్ రద్దు చేసి వారికి మళ్ళీ తిరిగి అర్బన్ అయితే 2 సెంట్లు, రూరల్ అయితే 3 సెంట్లు. ఎందుకంటే కొంతమందికి నివాసం ఒక చోటు ఉన్నారు, ఎక్కడో 30-40 కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు. సో అటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి మేము ఇల్లు కట్టుకోలేమని ఏదైతే చెప్పారో అటువంటి వాళ్ళందరికీ కూడా 2 సెంట్లు అర్బన్, 3 సెంట్లు రూరల్ లో ఇవ్వబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా కొన్ని లేఅవుట్స్ లో ఇల్లు చాలా మంది కట్టారు, కానీ ర్యాండమ్ గా అక్కడక్కడ కొంతమంది ఇల్లు కట్టల, అవన్నీ ఖాళీగా ఉండిపోయినాయి. వాటి మూలంగా దోమలు కానివ్వండి, లేకపోతే డ్రైనేజ్ వాటర్ కానివ్వండి, అవన్నీ నిలబడటం, పక్క ఇళ్ల వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండటం, ఆ ల్యాండ్ ఓనర్స్ కి ఏమో ఇంట్రెస్ట్ లేకపోవడం అక్కడ కట్టడానికి, రకరకాల కారణాల మూలంగా అవన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ అలాట్మెంట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎవరైతే ఇల్లు కట్టుకుంటానికి సుముఖంగా ఉన్నారో వాళ్ళకి తిరిగి అలాట్ చేయబడుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఫ్రెండ్స్, మన మంత్రి పార్థసారథి గారు కూడా తెలియజేయడం అయితే జరిగింది. పూర్తిగా దానికి సంబంధించిన అర్హతలు, అర్హులు అనేది క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఇక ఇళ్ల స్థలాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా మన ఛానల్ అప్లోడ్ చేస్తాం. కాబట్టి వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.